నేషనల్ లాంగ్వేజ్, జాతీయ భాష ఒక రకంగా హిందీ అనేది. హిందీ నేర్చుకోవడంలో తప్పేం లేదు, మాట్లాడడం తప్పే లేదు. ఇప్పుడు సమాజంలో బతకాలంటే ఇప్పుడు ప్రస్తుతం మన తెలుగు రాష్ట్రాల్లో తెలుగు ఎంత అవసరమో మాట్లాడడానికి ఇంగ్లీష్ అంతే అవసరం, హిందీ కూడా అంతే అవసరం. పక్క రాష్ట్రాలు వెళ్ళాలన్నా విదేశాలు వెళ్ళాలన్నా. అలాగే ఒక యూనివర్సల్ లాంగ్వేజ్ లాగా ఇంగ్లీష్ని చూస్తాం, అలాగే జాతీయ భాషగా హిందీని చూస్తాం. దేశంలో ఎక్కడికి వెళ్ళి ఏ మారుమూల ప్రాంతానికి వెళ్ళాలన్నా, నార్త్ సైడ్ వెళ్ళాలన్నా హిందీ ఉంటే బతికేయచ్చు. లేదు ఇక ఇటు తమిళనాడు కర్ణాటక వెళ్ళాలంటే అక్కడ తమిళనో, కర్ణాటక వెళ్తే మలయాళం కన్నడమనో, ఇక్కడికి కేరళ వెళ్తే మలయాళమనో ఇలా నేర్చుకోవాలి. అవి ప్రాంతీయ భాషలు. ప్రాంతీయ భాషలకు ప్రాధాన్యం ఇచ్చే కంటే జాతీయ భాషకో లేదంటే సెంట్రల్ యూనివర్సల్ లాంగ్వేజ్కో ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు దీని మీదే తమిళనాడులో హిందీ భాష గురించి జరుగుతున్న యుద్ధం గత కొద్ది రోజులుగా అసలు హిందీ వద్దు అంటున్న నేపథ్యంలో తాజాగా మొన్న Pawan కళ్యాణ్ స్పందించారు. 12వ ఆవిర్భావ దినోత్సవ వేడుకగా ఆ వేదికగా మాట్లాడారు. ఇప్పుడు తాజాగా Chandrababu నాయుడు గారు కూడా స్పందించారు. అంటే Pawan కళ్యాణ్ గారు మాట్లాడారు కాబట్టి, డిప్యూటీ సీఎం మాట్లాడారు కాబట్టి సీఎం కూడా మాట్లాడాలి. ఒక రకంగా ఆయన కోరస్ ఇచ్చారనుకోవాలి. హిందీ భాష వివాదంపై కూడా ఆయన స్పందించారు. ప్రస్తుతం భాషను ఆయుధంగా మార్చుకుని కొందరు రాజకీయ యుద్ధాలకు తెగబడుతున్నారంటూ పరోక్షంగా పొరుగు రాష్ట్రాలను ఉద్దేశించి వ్యాఖ్యానించారు. హిందీ నేర్చుకుంటే తప్పేంటి అని ప్రశ్నించారు. అనేక భాషలు నేర్చుకుంటే దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఎక్కడికి వెళ్ళినా ఇబ్బంది లేకుండా ఉంటుంది. పైగా ఉపాధి ఉద్యోగ అవకాశాలు కూడా పెరుగుతాయని చెప్పారు. అయితే మాతృభాషను విస్మరించాలని మాత్రం తాను సూచించట్లేదు అన్నారు. అంటే మాతృభాష అనేది ప్రతి ఒక్కరికి అవసరం. తమిళనాడులో ఉండే వాళ్ళకి తమిళ్ అవసరం, ఆంధ్రాలో ఉండే వాళ్ళకి తెలుగు అవసరం, కేరళలో ఉండే వాళ్ళకి మలయాళం అవసరం, కర్ణాటకలో ఉండే వాళ్ళకి కన్నడ అవసరం. ఎక్కడ ఆ మదర్ టంగ్ అనేది అవసరం. దాంతోపాటు జాతీయ భాష లేదంటే యూనివర్సల్ లాంగ్వేజ్ నేర్చుకుంటే తప్పేంటి, దాన్ని ఎందుకు తప్పుపడుతున్నారు అనేది మొత్తానికి ఎట్టకేలకి. ఎందుకంటే మొత్తం అఖిలపక్షంగా మారి అందరూ ఏకమయ్యి బీజేపీ మీద ఒక పోరాటానికి సిద్ధం కావాలి అని పిలుపునిచ్చిన నేపథ్యంలో ఫస్ట్ టైం ఆయన పక్క రాష్ట్రాన్ని తమిళనాడు ఉద్దేశించి హిందీ భాషకు సంబంధించి అసెంబ్లీలో మాట్లాడడం ఇప్పుడు చర్చ.